ఆవాహన అవుతుంది. అది సాధ్యం కాదు రాజకీయాలు.
సార్ సార్ ఏంటి జగన్ vs పోలీస్ డైలాగ్ వారు బట్టలు ఊడదీసి నిలబడతానంటే జగన్ అంటే మేమేమన్నా అరటి తొక్కలమా బట్టలు ఊడదీయడానికి, మా బట్టలు నువ్వు కొనిచ్చావా అని చెప్పి డైరెక్ట్ సీఏ మాట్లాడడం. ఈ పరిణామం ఏంటి సార్? ఎప్పుడూ లేని విధంగా ఒక ఎస్ఐ, సారీ సీఏ కూడా కాదు.
అరటి తొక్కలు కాదు, పోనీ ఫిరంగి గుళ్ళు కూడా కాదు. ఏదో దురదృష్టకరమైన పరిస్థితి.
అవును
ఇందాక చెప్పినట్టే ఇప్పుడు ఇలాంటి మాటలు నిజానికి జగన్ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు కూడా మాట్లాడారు.
అవును,
చంద్రబాబు నాయుడు ఉదాహరణకు స్వయంగా ఏ డిఎస్పీ ఎవరు ఇక్కడ పిలవండి, ఆయనైనా డిఎస్పీ, నేను పెట్టిన ఆయనే కదా, ఏం చేస్తున్నాడు? అంగళ్ళు అక్కడ ఘటనలు జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు, మిగతా వాళ్ళ సంగతి అలా ఉంచి, అయితే చంద్రబాబు అలా అన్నాడు కాబట్టి జగన్ అంటాం సరైందని నేను నిన్న కూడా I made ఈ బట్టలు ఉపదేశే కార్యక్రమం ఎందుకు మహానుభావ మీకు?
అంగలో అవును.
ఎవరి బట్టలు వాళ్ళు వేసుకొని యూనిఫామ్లు వేసుకొని అధికార విధులు సక్రమంగా నిర్వహించాలని కోరుకోండి అని.
ఆ బయటలో విందామా సార్?
యా.
జగన్మోహన్ రెడ్డి గారు బయట ప్లే చేయండి అమ్మా.
అదేవిధంగా ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా, పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం, ఎవరైతే పోలీసులు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉండే రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. అదేవిధంగా.
ఇది ఎస్ఐ గారు బయట ప్లే చేయండి.
తప్ప అడ్డం జగన్ పోలీసులను బట్టలు ఉడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఉడదీస్తా అంటే ఉడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు జగన్.
ఇది సార్
అది నిజమే, చాలా తీవ్రమైన పరిస్థితి, దురదృష్టకరం కూడా. అంటే జగన్ మాట్లాడిందని ఎవరు సమర్థించలేదు, బట్ ఏదో ఇవి అలా మాట్లాడుకుంటున్నారని. కానీ ఇక్కడ సమస్య ఏమంటే ఒక ఎస్ఐ ఆయన ఏదైనా పోనీ అధికారికమైన బ్రీఫింగ్ సందర్భంలో కాదు, ప్రత్యేకించి వీడియో విడుదల చేసి సీఎం మాజీ సీఎం
ఒక సీఎం స్థాయి వ్యక్తిని, మాజీ సీఎం, అదే సీఎం స్థాయి వ్యక్తి.
నువ్వెవడో ఎవడో వచ్చి అనే పద్ధతిలో సుధాకర్ యాదవ్ అట ఆయన పేరు. నేను అంటున్నాను తెలుగుదేశం అంటే హోంమంత్రి అనిత ఆమె ఈరోజు మాట్లాడారు. దాదాపు ఇది ఇలా మాట్లాడినందుకు అభినందిస్తున్నాను, ఇలా గట్టిగా నిలబడాలని కూడా అన్నారు. మళ్ళీ అధికార పరంపరలో వైకుంఠపాళిలో రేపు తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉండొచ్చు, ఇంకొకరు కూడా ఉండొచ్చు. మీరు ఇలా మాట్లాడడము, వీడియోలు ఒకరినొకరు చేయడం కనుక ఇది ఆపితే సాగనిస్తే దీనికి ఏం ముగింపు ఉండదు. ఇది ఆ సిఐ అయినా ఎస్ఐ అయినా పోలీసు. ఇప్పుడు ఉదాహరణకు varma నిన్న ఎస్పీ మాట్లాడారు, అదే ఆ సత్యసాయి జిల్లా పోలీస్ అధికారి ఉన్నతాధికారి మాట్లాడారు. ఆమె చాలా జాగ్రత్తగా మాట్లాడారు. మేము ఇదిగో నిష్పక్షపాతంగా పోలీసుల విధి నిర్వహణ అదే ఆమె చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సంయమన పర్యటనలో పోలీసులు ఎంతో సంయమనంతో వ్యవహరించారని, నిష్పక్షపాతంగా విధులు నిర్వహించారని శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న తెలిపారు. పోలీసులు భద్రతా చర్యలపై జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అసంతృప్తి వెలిబుచ్చారు కదా, అంటే మేము నిష్పక్షపాతంగా ఉంటాము, మమ్మల్ని అవమానిస్తే మేము ఊరుకోము అని చెప్పడం వేరు. నువ్వెవడో వచ్చావా, మాది అరటి తొక్క మామిడి తొక్క ఇవన్నీ కూడా, ఇది కూడా మళ్ళీ కొంచెం
అవును
ఉద్వేగాలు పెంచేటటువంటి వ్యవహారమే. ఇది అయిన తర్వాత అది వరకు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అక్కడ స్థానిక ఆయన మళ్ళీ ముందుకు వచ్చి అసలు ఈ సుధాకర్ యాదవ్ అని ఆయన గతంలో కూడా తెలుగుదేశంతో ఉన్నాడు, దళితుల మీదైన ఇవి చేశాడు, ఈ ఘటన చూపిస్తున్నాడు.
అవును అన్న ఫోటోలన్నీ చూపిస్తున్నారు వీడియోలోనే.
అసలు ఈ ఘటన జరుగుతున్నప్పుడు ఈ శాంతి భద్రతలు సక్రమంగా పాటించి ఉంటే ఈ లింగమయ్య ఆయన హత్య జరిగి ఉండేది కాదు అనే పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నాడు. నేను నిన్ననే అసలు జగన్ లేకపోతే సుధాకర్ యాదవ్ కంటే ముందే విషయం చాలా స్పష్టంగా నేను చెప్పాను.
అవును
ఒకరినొకరు గౌరవించుకోవాలి, శాంతి భద్రతల పరిరక్షణ చూసుకోవాలి. మూడవది ఎవరి స్థానానికి ఎవరి బాధ్యతకు ఉండే గౌరవం వాళ్ళు చేయాలి, ఎవరి ఫ్రేమ్ ఎవరి పరిధి వాళ్ళకు ఉంది.
అవును
నేను ఇప్పుడు కూర్చొని ఒక వ్యాఖ్యాతగా మాట్లాడుతున్నప్పుడు నాకు పరిధి ఉంటుంది. నేనే రాజకీయ నాయకుడిగా వెళ్తే నేను వేరుగా మాట్లాడతాను, ఒక పార్టీ సమావేశంలో నేను వేరుగా మాట్లాడతాను.
అవును
కాబట్టి అది సుధాకర్ యాదవ్ను చూసి అంటే ఆయన మాట్లాడేటంటే పోనీ ఆవేశంలో స్థానిక పోలీసు కాబట్టి మాట్లాడాడు అనుకుంటే, హోంమంత్రి గారు అంటే హోంమంత్రి గారు భవిష్యత్తులో ఇంక అందరినీ జగన్ వెళ్ళి ఎక్కడ మాట్లాడినా పోలీసులు వచ్చి సమాధానం చెప్పమని చెప్తారా? చెప్తే ఇంకా అది మళ్ళీ కొత్త వివాదానికి దారితీస్తుంది కదా.
అవును
నాకు తెలుసు జగన్ హయాంలో కూడా సిఐడి అధికారులు కానీ కొంతమంది హద్దు మీరి కొంచెం మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి చంద్రబాబు మీద.
అవును
ఈ ధోరణిని అంటే పోలీసులను అధికార పార్టీ యొక్క పద్ధతిలోకి మలుచుకొని వాళ్ళనేదో వాళ్ళ ద్వారా ప్రకటనలు చేయించటం లేదా వాళ్ళ ద్వారా హెచ్చరికలు చేయించడం మటుకు అది అంత రాజకీయ వ్యవస్థకు మంచిది కాదు. శ్రీనివాసరావు గారని ఆయన పోలీస్ అసోసియేషన్ అధ్యక్షుడట, విజయవాడలో ఆయన మాట్లాడాడు.
అవును.
ఎవరున్నా సరే మమ్మల్ని అసోసియేషన్ తరఫున మాట్లాడటం అది వేరు, పార్టీల తరఫున మాట్లాడటం అది వేరు. పోనీ వ్యక్తిగతంగా హర్ట్ అయ్యానంటే వ్యక్తిగతంగా అంతవరకు మాట్లాడడం వేరు. అందుకని ఇది ఒక డైలాగ్ వార్కు దారి తీయటం, ఇప్పటికే ఉన్నటువంటి అసహనాలకు ఆజ్యం పోయటం మటుకు మంచిది కాదు. పోలీసులు ఇప్పుడు జగన్ హెలికాప్టర్ ఏదో ధ్వంసమైంది, అక్కడ జనం తోసుకొచ్చారు, భద్రతా వైఫల్యం ఏదో వాళ్ళు ఫిర్యాదులు చేస్తారు, మీ వాళ్ళే వచ్చారు, ఇది అంతా పథకం ప్రకారం జరిగిందని వీళ్ళు అంటున్నారు. అనిత గారు కూడా మేము దర్యాప్తు జరిపిస్తాము, ఎక్కడ జరిగిందో తెలుసుకుంటాము అంటున్నారు. సో పోలీసులు అనేవాళ్ళు ఎవరిని ఎవరన్నా ఎవరు ఆదేశాలు ఇచ్చినా ఎవరు ఆవేశాలు చూపించినా చేయాల్సింది వాళ్ళే అవుతారు చివరకు. అక్కడ ఇప్పుడు జగన్ ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు ఆ వెనక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు కదా పాపం, అనడం వేరు, ఆ వెనక ఆయన నుండి రక్షిస్తున్నాడు,
అవును. అసలు ఓకేలేండి,
ఆయన బట్టలు ఈయనేమి విప్పదీయలేదు, ఎందుకు ఊరికే?
అనుకోవడం అన్నది అది తప్పే, కానీ పోలీసు లేకపోతే వీళ్ళు అసలు రోడ్డు మీదకి రాగలరా?
అది నాయకులు ఎవరు రాలేరు, మాటకు మాట అనమాట, మాటకు మాట అంటాం తప్ప. పైగా ఇదేం కార్యక్రమం, ఇప్పుడు పోలీసులు కూడా వెళ్ళి కేసు పెట్టవచ్చు మమ్మల్ని ఇలా.
అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద తెలంగాణలో కేసు పెట్టారు అటువంటిది, అంతకుముందు ఏదో మాట్లాడారని ఆయన నేను అలా అనలేదు, నా ఉద్దేశం అది కాదని ఒక వివరణ ఇచ్చుకున్నారు. వీళ్ళు పోలీస్ అసోసియేషన్ ఈ విషయం మీద కేసు తప్పకుండా పెట్టొచ్చు, పరువు నష్టమని ఇంకొకటని.
అవును,
నా సమస్య అది కూడా కాదు, ఇంక ఇది ఒక అలవాటుగా మారిపోతే మనకు నాయకులకు ఒక డైలాగ్ అలవాటు అయితే అదే డైలాగ్ చెప్తుంటారు.
మారిపోద్ది.
సో ఈ బట్టలు ఉడితీసి రోడ్డు మీద నిలబెట్టడము, అంతకుముందు ఉరి తీయడము, ఇట్లాంటివి మాట్లాడేవాడు, కాల్చి పడేయాలి రోడ్డు మీద అంటాం, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు, దుబారా మాటలు అంటాం మనం వీటిని. దుబారా మాటలు మంచిది కాదు, అందులో ఇంకా వేరే మాటే లేదు. నిన్న కూడా నేను మాట్లాడిన దగ్గర కింద చాలామంది కామెంట్స్ పెట్టారు వాళ్ళు, కొంతమంది అక్కడ జరిగింది మీకు కనపడదా, అది జరిగింది, మీరు రాజకీయంగా పోట్లాడండి, చట్టపరంగా పోట్లాడండి, ఎన్నికల్లో పోట్లాడండి, కానీ బట్టల మీద ఎందుకు పోట్లాడటం?
సార్.